నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ లో ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేలుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నూట తొంభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వెయ్యి తొంభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై ఏడు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల డెబ్బై రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల ఏడు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఏడు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఆరు దినార్ల రెండు వందల ఎనభై ఫిల్స్ వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై నాలుగు దినార్ల వంద ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై రెండు దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పంతొమ్మిది దినార్ల ఐదు వందల యాభై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కుబైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల నాలుగు వందల ముప్పై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కుబైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వేడి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు దొద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్